సాతాను అంటే ఏమిటి? పరిశుద్ధుడు అంటే ఏమిటి? సాతాను అంటే పాపం, అంటే శరీర సంబంధం, అంటే సాతాను అపవాది సంబంధం, చీకటి శక్తులు, ఇవన్నీ ఒకటే, పర్యాయ పదాలే. పరిశుద్ధుడు అంటే పరిశుద్ధత, దేవుని సంబంధి, ఆత్మ సంబంధి, పరలోక సంబంధి, ఇవన్నీ కూడా పర్యాయ పదాలే. యెషయా గ్రంథం 53వ అధ్యాయము, లూకా 10వ అధ్యాయం 17 నుంచి 37 వరకు ఉన్న వచనాల యొక్క సారాంశాన్ని మనము నేర్చుకుందాం. మన పాపాల కొరకు, మన అతిక్రమ క్రియలను బట్టి, మన సమాధాన శిక్ష కొరకు గాయపరచబడ్డాడు యేసు. అది దేవునికి ఇష్టమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు గనక మనందరి రక్షణ కొరకు మన పాప భారమంతా పరిశుద్ధుడైన యేసు వైపు, యేసు మీద మోపి శిలువ యాగం చేయించాడు. కల్వరి శిలువలో జీవాహారం ఇచ్చాడు పరలోక రాజ్యంలో దేవుడు క్రీస్తు ద్వారా. ఇక శరీరంపై మనం అధికారం సంపాదించాం. ప్రతి విషయంలో శరీర క్రియల్ని నలగొట్టుకోవాలి క్రీస్తు వైపు చూచుచు. సాతాను మీద అంటే శరీరంపై విజయం పొందాం. మంచి సమరయుడు యేసుక్రీస్తు మనకు మాదిరి. మనమందరము క్రీస్తు రెండవ రాకడ కొరకు రక్షణను కొనసాగించుకుంటూ నిత్య జీవం అనే దారిలో ఉన్నాం, ప్రయాణములో ఉన్నాం. క్రీస్తు వచ్చినప్పుడు ఆ స్వతంత్రాన్ని, ఆ ఆధిక్యతను మనకు యేసుక్రీస్తు ద్వారా దేవుడు జీవ కిరీటం ఇస్తాడు దేవుని రాజ్యంలో, పరలోక రాజ్యంలో. ఎంత గొప్ప అవకాశం ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో క్రీస్తు వైపు చూచుచు దేవునిని వెతకాలి. మన శరీరం పాపాన్ని కోరుకుంటుంది. ఆ కోరికను దేవుడిచ్చే ఆ నిత్య జీవం అనే ఆహారం గురించి చంపుకోవడమే సాతానును చంపడం. శరీరమే సాతాను. సాతాను అనే మరో శక్తి లేదు భూమి మీద, ఆకాశంలో లేదు, సృష్టిలో కూడా లేదు. సాతాను అనేది మన యొక్క దొంగ బోధకుల ఆ యొక్క ఒక సృష్టి మాత్రమే. వారు ఊహించిన ఊహ జరికలే సాతాను. సాతాను అనే మరో శక్తి లేదు, దేవుడే అది.